అందరికీ నమస్తే అండి. రాజకీయం అంటేనే చెత్త. దానిలో విలువలు, విశ్వసనీయత, నీతి, నిజాయితీ అవన్నీ బయటకు చెప్పుకోవడానికి ఉంటాయి. బయటకు చెప్పడానికి, బిల్డప్లు ఇవ్వడానికి, జనం ముందు చెప్పడానికి బాగుంటాయి. కానీ లోపాయికారీగా మాత్రం, ఇంటర్నల్గా మాత్రం చాలా చెత్త చెత్త వ్యవహారాలు జరుగుతాయన్నమాట. ఏ పార్టీ వాడైనా సరే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే, ఆ ఎమ్మెల్యే ఏ పార్టీకి చెందిన వాడైనా సరే, సో చాలా అరుదుగా, చాలా తక్కువగా వస్తారు నాయకులు. అయితే కొంతమంది నాయకులు ఏం చేస్తారంటే అవినీతి చేసిన సాధారణ ప్రజల జోలికి వెళ్ళరు, సాధారణ ప్రజలను జాగ్రత్తగా చూసుకుంటారు. ఇప్పుడు నేను మీకు ఒక ఉదాహరణ చెప్తా, ఖచ్చితంగా ఆశ్చర్యపోయే ఉదాహరణ, ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ట్రెండింగ్లో జరుగుతున్న ఉదాహరణ. అంతర్గతంగా మీకు ఆ హెడ్డింగ్ చూస్తేనే షాక్ అవ్వాలి, ఇదేంటి వైసీపీ నుంచి టీడీపీ ఎమ్మెల్యేకి డబ్బులు రావడం ఏంటి అని మీకు ఆశ్చర్యం అనిపించవచ్చు. ఇది చాలా జాగ్రత్తగా వినండి. మన రాష్ట్రంలో ఒక ఫేమస్ చెరువు, అదేంటో మీ అందరికీ తెలుసు. ఫేమస్ చెరువు లక్షలాది ఎకరాలు విస్తరించి ఉంది, అంతర్జాతీయంగా ఖ్యాతి పొందింది. దాని మీద సినిమాలు వచ్చాయి, కథలు వచ్చాయి, సుప్రీంకోర్టు వరకు గొడవలు జరిగాయి. ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఎమ్మెల్యేలు దాని మీద కన్నేస్తారు. సో మీకు అర్థమైంది ఏ చెరువు అనేది. కాసేపు ఆ చెరువును పక్కన పెడదాం. ఆ చెరువును ఆనుకొని కొంతమంది ఒక ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. దాన్ని ఆనుకొని ఒక ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ ఎమ్మెల్యేలు దాని మీద ఖచ్చితంగా గట్టిగానే లాక్కుంటారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా వైసీపీ ఎమ్మెల్యేలు గట్టిగానే లాక్కున్నారు. అనధికారికంగా చేపల చెరువులు తవ్వించడం, లీజుకి ఇచ్చేయడం, లక్ష రూపాయలు సంవత్సరానికి లీజుకి ఇస్తే ఆ లక్షలో సగం ఆ ఎమ్మెల్యే, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేకి ఇవ్వాలి, మిగిలిన సగమేమో ఒక ట్వంటీ పర్సెంట్ వాళ్ళకి గ్రామాభివృద్ధికి ఇస్తారు, ట్వంటీ పర్సెంట్ వేరే. అంటే ఇది అఫీషియలా అనఫీషియలా అంటే అక్కడ వాళ్ళు ఏదనుకుంటే అదే చట్టం. కానీ అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలకు మాత్రం డబ్బులు వెళ్తాయి. సో గతంలో ఇక్కడ ఏం జరిగిందంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో టీడీపీ ఉంది. అప్పుడు ఒక ఎమ్మెల్యే గారు అక్కడ ఆ ప్రాంతంలో రెండు వందల ఎకరాలకు సంబంధించి చెరువులు తవ్వించారు. తవ్వించి మొత్తం రెడీ చేశారు. మొత్తం అంతా కూడా వ్యవహారం అంతా రెడీ చేసి నెక్స్ట్ మళ్ళీ తనే గెలుస్తాను, పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, సో ఆ రెండు వందల ఎకరాలు కూడా లీడ్కి లీజుకి ఇచ్చేయచ్చు. ఇచ్చేస్తే రెండు వందల ఎకరాల మీద సంవత్సరానికి లక్ష రూపాయలు ఎంత చూసుకోండి. సో ఈజీగా మన దగ్గరికి వచ్చేస్తుంది ప్రతి సంవత్సరం సంవత్సరం. అదొక పర్మనెంట్ ఇన్కమ్లా ఉంటుంది. ఒక్కోసారి అవసరమైతే ఇంకొక యాభై ఎకరాలు వంద ఎకరాలు పెంచవచ్చు, అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి పెంచుకోవచ్చు అని ప్లాన్ చేసుకున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయారు, పార్టీ అధికారంలోకి రాలేదు టీడీపీ. దాంతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఆ రెండు వందల ఎకరాల మీద ఈ వైసీపీ ఎమ్మెల్యే ఇన్కమ్ ఆదాయం ఆర్జించుకోవడం ప్రారంభించారు.
అంటే టీడీపీ ఎమ్మెల్యే స్టార్ట్ చేసిన దాన్ని వైసీపీ ఎమ్మెల్యే వాడుకున్నారు. దాంతోపాటు ఆయన ఇంకో మూడు నాలుగు వందల ఎకరాల మీద లాగారు. ఇలా దాదాపుగా ఐదు వందలకు పైగా ఎకరాలు అనఫీషియల్గా అక్రమంగా తవ్వించి వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారనమాట. ఆ రైతుల దగ్గర నుంచి భారీగా మామూలు వసూలు చేసి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే గారు ఆ చెరువు మీదే సుమారుగా నెలకొక మూడు నుంచి ఐదు కోట్ల వరకు అక్రమ ఆదాయం పొందారనేది ఒక ఒక పెద్ద ఆరోపణ. సో ఓవరాల్గా వందల కోట్లు ఈ ఐదేళ్లలో వందల కోట్లు వెనకేశారనేది ఒక పెద్ద ఆరోపణ ఆయన మీద. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ సదరు వైసీపీ ఎమ్మెల్యే గారు ఓడిపోయారు, మళ్ళీ టీడీపీ ఎమ్మెల్యే గారు గెలిచారు. సో ఇప్పుడు ఈయన నేను మొదలుపెట్టాను ఆ రెండు వందల ఎకరాలు, సో నేను మొదలుపెట్టిన దాని మీద ఆయన చేయించాడు, సో నా రెండు వందల ఎకరాలకు సంబంధించిన డబ్బులు నాకు రావాలి, ఇప్పిస్తారా ఇప్పించరా? నేను మొదలుపెట్టిన దాన్ని ఆయన బిజినెస్ చేశాడు, సో అదంతా కూడా నాకు రావాల్సిన అమౌంట్, సో నాకు ఇప్పించండి అని చెప్పి ఆయన పట్టుకున్నాడు. ఇది న్యాయమేనా? ఇది కరెక్టేనా? సో ఇది ఎంతవరకు వెళ్తుందంటే వ్యవహారం ఖచ్చితంగా ఒక వారం పది రోజుల్లో లేదా ఒక నెల రెండు నెలల్లో అయినా సరే కొట్టుకుంటారు. చాలా దారుణంగా చాలా పెద్ద గొడవ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఇది ఇంటర్నల్గా మాత్రమే జరుగుతోంది. పోలీసులు కూడా దీని మీద కన్నేసి ఉంచారు. ఎనీ టైం గొడవ జరిగే అవకాశం ఉంది. పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది, ఇంటెలిజెన్స్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యే ఓడిపోయిన వైసీపీ ఎమ్మెల్యే దగ్గర నుంచి ఆ డబ్బులు రాబట్టడానికి లేదా అతని మీద రివెంజ్ తీర్చుకోవడానికి అందులోకి తన మీద కేసులు పెట్టారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక కేసులు పెట్టారు. కాబట్టి వాటన్నింటికీ ఇప్పుడు ఆయన ప్రతీకారంతో రగిలిపోతున్నాడు. ఆ ప్రతీకారం తీర్చుకోవాలి, ఫైనాన్షియల్గా రాబట్టుకోవాలి. ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక ఇన్సిడెంట్ జరగాలి. సో అందుకు ఆయన టైం కోసం వెయిట్ చేస్తున్నాడు. ఈ టైం కోసం వెయిట్ చేసే క్రమంలో ఆయన సహజసిద్ధమైన స్వభావంతో పోలీసుల మీద కొంచెం ఇంటర్నల్గా కొంచెం వాళ్ళతో రాంగ్గా మాట్లాడడం, పోలీసులు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం, ఇవన్నీ చకచక ఇంటర్నల్గా చాలా చకచక జరుగుతున్నాయి అన్నమాట. సో ఇక్కడ వరకు చెప్తే సరిపోద్ది, మీకు సీన్ అర్థమైంది. సో దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఒకటే, జరగాల్సినవి జరిగిపోతాయి. అయితే ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యేలకి ఒక తేడా ఉంది. ఇక్కడ ప్రస్తుతం ఉన్న టీడీపీ గెలిచిన ఈ ఎమ్మెల్యే గారు జనం జోలికి వెళ్ళరు, జనాలకు పెడతారు. ఏ రకంగా పెట్టాలో ఆ రకంగా పెడతారు.
సో జనం దగ్గర కొంత సాఫ్ట్ కార్నర్ ఉంది, కానీ ఇంటర్నల్గా నాయకుల దగ్గర కానీ జిల్లా స్థాయి అధికారుల దగ్గర కానీ చెడ్డ పేరు ఉంది, జనంలో మంచి పేరు ఉంది. ఆ పేరే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గెలిపించింది. సో గతంలో పనిచేసిన వైసీపీ ఎమ్మెల్యేకి జనంలో చెడ్డ పేరు వచ్చేసింది, కరప్షన్, విపరీతమైన అవినీతి కారణంగా, అన్ని అన్ని వ్యవహారాల్లో అవినీతి కారణంగా. నాయకుల దగ్గర, పోలీస్ డిపార్ట్మెంట్ల దగ్గర మంచి పేరు ఉంది, కానీ అది పనికి రాలేదు. అట్లా రెండింటికి వేరియేషన్ మనం చూడొచ్చు. అందుకే అవినీతి ఎప్పుడూ కూడా సాధారణ ప్రజలకు పెయిన్ కలిగేలా చేయకూడదు అంటారు. Thank you.